హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో మా ట్రిప్లో ఫస్ట్ డే అండి. నేను షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా రోజు మా టూర్ అంతా కూడా. అందులో సిస్టర్స్ అయితే కామెంట్ చేస్తున్నారనమాట, అక్క లాంగ్ వీడియోస్ పెట్టండి, టూర్ వీడియోస్ అని అయితే అడుగుతున్నారండి. నేనేమో అన్ని షార్ట్ వీడియోసే షూట్ చేసుకున్నాను అనమాట. సరే మీరు పదే పదే అడుగుతున్నారు కదా అని నా ఫస్ట్ డే టూర్ అంతా కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి లాంగ్ వీడియో కింద. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచి ఇంట్లో పనంతా చేసుకొని ఇంకా మేము ఊరికైతే బయలుదేరుతున్నామండి. ఫస్ట్ రోజు అయితే మేము Tiruchendur వెళ్తున్నాము. Tiruchendur వెళ్ళడానికి తిరుపతి నుంచి డైరెక్ట్గా ట్రైన్ లేదండి. అందుకని చెన్నై వెళ్ళి చెన్నై ఎగ్మోర్ నుంచి Tiruchendur ట్రైన్ అయితే ఎక్కుతామన్నమాట. ఫస్ట్ చెన్నై వెళ్ళడానికి ఇక్కడ తిరుపతిలో మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి రిజర్వేషన్ అయితే చేయించుకున్నామండి ట్రైన్కి. ఇంట్లో నైన్ ఓ క్లాక్ కల్లా బయలుదేరుతున్నాం అనమాట. ట్రైన్లో మధ్యాహ్నం లంచ్కి, నైట్ డిన్నర్కి ఇంట్లోనే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తున్నానండి. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అన్ని క్లియర్గా షేర్ చేశాను, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంక ఇక్కడ నైన్ థర్టీ కల్లా స్టేషన్కి అయితే వచ్చేసామండి. నాకు ట్రైన్ జర్నీ అంటే చాలా భయం అండి. ఎప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే స్టేషన్లో అయితే ఉంటానన్నమాట. ట్రైన్ టైంకి కరెక్ట్గా వెళ్ళడం అంటే నాకు కొంచెం భయం అనమాట. అందుకని ఎప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే స్టేషన్లో అయితే ఉంటామండి. ఈ రోజు కూడా నైన్ థర్టీ కల్లా స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. టెన్ ఓ క్లాక్కి మా ట్రైన్ అండి. తిరుపతి నుంచి చెన్నై వెళ్ళడానికి ఏసీ చైర్ కార్ అయితే చేయించుకున్నాం అనమాట. కరెక్ట్గా వన్ థర్టీకి చెన్నై సెంట్రల్లో అయితే దిగేసామండి. కరెక్ట్గా వన్ థర్టీకి అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇప్పుడు Tiruchendur వెళ్ళడానికి ట్రైన్ ఎగ్మోర్ రైల్వే స్టేషన్ నుంచి ఉందండి. ఇప్పుడు మేము తిరుపతి నుంచి వచ్చిన ట్రైన్ సెంట్రల్లో దిగామన్నమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు ఎగ్మోర్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నామండి. ఆటోలోనే వెళ్ళాము. మామూలుగా లోకల్ ట్రైన్స్ కూడా ఉంటాయండి కావాలనుకుంటే, కాకపోతే ఎందుకులే రిస్క్ ఇలాగేస్తా అనేసి బయటకు వచ్చి ఆటో తీసుకొని ఎగ్మోర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఒక జస్ట్ ఒక టెన్ మినిట్స్లో వచ్చేసామండి ఇక్కడికి. ఇంక ఇక్కడైతే కూర్చొని మేము ఎక్కే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎగ్మోర్ రైల్వే స్టేషన్లో వెయిటింగ్ హాల్స్ ఉన్నాయండి. వన్ అవర్కి సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారనమాట. కాకపోతే వెయిటింగ్ హాల్స్ అన్ని కూడా ఫుల్గా ఉన్నాయండి. రెండు మూడు వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి కానీ ఫుల్ రష్ అయితే ఉన్నారనమాట. అస్సలు ఖాళీ లేదు. ఇంకా ఆ ప్లాట్ఫామ్ మీద అలా కూర్చున్నామండి. వేడైతే మామూలుగా లేదు. ఎప్పుడు ట్రైన్ వస్తుందా, ఎప్పుడు ఎక్కేద్దామా అని అయితే చూస్తున్నాం అనమాట. కరెక్ట్ గా త్రీ థర్టీకి మేము ఎక్కాల్సిన ట్రైన్ ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టారండి. ఇది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట, చెన్నై ఎగ్మోర్ నుంచి. అందుకని ఒక హాఫ్ అన్ అవర్ ముందే ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఈ ట్రైన్ లో మేము ఫస్ట్ ఏసీ అయితే చేయించుకున్నాం అనమాట. ఈ టికెట్స్ మేము టూ డేస్ బ్యాకే వెయిటింగ్ లిస్ట్ లో అయితే టికెట్ తీసుకున్నామండి. ఫస్ట్ ఏసీకి తత్కాల్ ఉండదు కదా, ఫస్ట్ ఏసీకి వెయిటింగ్ లిస్ట్ లోనే టికెట్ తీసుకున్నాం అనమాట. కన్ఫర్మ్ అవుతుందో లేదో అని చాలా టెన్షన్ పడ్డామండి. ఎందుకంటే మేము మార్నింగ్ టెన్ ఓ క్లాక్ తిరుపతి నుంచి బయలుదేరి వచ్చాం కదా. ట్రైన్ బయలుదేరడానికి ఫోర్ అవర్స్ ముందు చార్ట్ ప్రిపేర్ అయిన తర్వాత కన్ఫర్మ్ అయ్యాయో లేదో మెసేజ్ వస్తుందండి. మేము తిరుపతి నుంచి చెన్నై వచ్చే ట్రైన్లో అయితే మాకు మెసేజ్ వచ్చిందనమాట, టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయని. మేము ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు అయితే టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదండి. కొంచెం టెన్షన్ పడ్డాము. ఒకవేళ కన్ఫర్మ్ అవ్వకపోతే ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడతామేమో అని అనుకున్నాము.
ఒకవేళ కన్ఫర్మ్ అవ్వకపోతే టికెట్లు క్యాన్సిల్ చేసేసి స్లీపర్ బస్ ఏదన్నా ఉంటే చూసుకొని Tiruchendur వెళ్ళిపోదాము. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత చూసుకుందాములే, లేకపోతే ఒక రోజు అక్కడే ఉండి చెన్నైలో ఏదన్నా వేరే ట్రైన్ ఏదన్నా ఉంటే చూసుకొని వెళ్దాము, ఏదైనా ఇంట్లోంచి అయితే ఫస్ట్ బయలుదేరిపోదాము, చెన్నై వెళ్ళిన తర్వాత చూసుకుందాములే అని అనుకున్నాము. కాకపోతే లక్కీగా ఏంటంటే మా టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయండి, ఎటువంటి టెన్షన్ లేకుండా. ఈ టికెట్స్ కూడా ఎలా కన్ఫర్మ్ అయ్యాయంటే రైల్వేలో తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళకి చెప్పామండి, ఇలా వెయిటింగ్ లిస్ట్లో టికెట్ తీసుకున్నామంటే మేము కన్ఫర్మ్ చేయిస్తామని చెప్పారనమాట. ఆ అన్న అయితే మా టికెట్స్ కన్ఫర్మ్ చేయించి ఇచ్చారండి, మా హస్బెండ్ ఫ్రెండ్ అనమాట. ఏ ఇబ్బంది లేకుండా Tiruchendur అయితే వెళ్ళిపోయాము. నిన్న ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి చెన్నై ఎగ్మోర్లో స్టార్ట్ అయిన ట్రైన్ ఈ రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి Tiruchendur అయితే వచ్చిందండి. కరెక్ట్గా ఫోర్టీన్ అవర్స్ అయితే జర్నీ అనమాట. కరెక్ట్గా సిక్స్ అంటే సిక్స్కి ట్రైన్ అయితే ఇక్కడికి వచ్చేసింది అనమాట. జర్నీ అయితే చాలా హ్యాపీగా సాగిందండి. మాకు క్యాబిన్ వచ్చిందని చెప్పాను కదా, మా ఎదురు బెర్తుల్లో వచ్చిన వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళండి. పెద్దవాళ్ళు ఎక్కారనమాట ఇద్దరు. వాళ్ళు కూడా దర్శనానికే వస్తున్నారంట. చెన్నైలోనే స్టార్ట్ అయ్యారు వాళ్ళు కూడా. చాలా బాగా మాట్లాడారండి. జర్నీ అంతా కూడా చాలా హ్యాపీగా అయిపోయింది. దేవుడి దయ వల్ల క్షేమంగా Tiruchendur అయితే చేరాము. స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆటో తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మేము టెంపుల్ దగ్గరే రూమ్ అయితే తీసుకున్నాము. ఒక రెండు మూడు రూములు చూసిన తర్వాత ఈ రూమ్ అయితే నచ్చిందండి మాకు. ఈ ట్రిప్ లో ఎక్కడా కూడా ఆన్లైన్ లో రూమ్స్ అయితే బుక్ చేసుకోలేదన్నమాట మేము. రివ్యూస్ బాగుండట్లేదండి, అందుకని బుక్ చేసుకుంటే మళ్ళీ నచ్చకపోతే కష్టం కదా, అందుకని వెళ్ళి చూసి రూమ్ నచ్చిన తర్వాత తీసుకుందామని ఎక్కడా కూడా ఆన్లైన్ లో రూమ్స్ అయితే బుక్ చేసుకోలేదన్నమాట. ఇక్కడికి వచ్చి ఒక రెండు మూడు చూసిన తర్వాత ఈ గోకుల్ గ్రాండ్ లో రూమ్ అయితే నచ్చిందండి మాకు. టెంపుల్ కి పక్కనే ఉందన్నమాట. రెండు నిమిషాలు నడిస్తే గుడికి వెళ్ళిపోవచ్చు. ఇది బాగుంది, చూడటానికి కూడా నీట్ గా ఉంది కదా అని ఈ రూమ్ అయితే తీసుకున్నామండి. ఒక రోజుకి రెంట్ త్రీ థౌజండ్ రూపీస్ అయితే చార్జ్ చేశారనమాట. ఇంకా రూమ్ కి వచ్చిన తర్వాత లేట్ చేయకుండా ముగ్గురం స్నానాలు చేసి రెడీ అయిపోయామండి. ఇంకా వెళ్తూ వెళ్తూ మేమైతే కాఫీ తాగాం. పాపకైతే పాలు పట్టేశాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదండి, ఫస్ట్ దర్శనం చేసుకుందాం అనేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. మా గెస్ట్ హౌస్ నుంచి ఒక రెండు నిమిషాలు నడిస్తే గుడి అయితే వచ్చేసిందండి. ఆ గోపురం చూడగానే ఎక్కడలేని ఆనందం వచ్చింది నాకైతే. ఇంకెప్పుడెప్పుడు లోపలికి వెళ్దామా, ఎప్పుడు స్వామివారి దర్శనం చేసుకుందామా అని ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే వెళ్తున్నాం అనమాట. రష్ అయితే ఫుల్ గా ఉన్నారండి. మేము వెళ్ళిన రోజు ఆ రోజు తమిళనాడులో ఏదో విశేషమైన రోజట. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ అయితే చేస్తారటండి. మాతో పాటు ట్రైన్ లో ఇద్దరు పెద్దవాళ్ళు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు కూడా ఆ రోజు మంచి రోజు అని దర్శనం చేసుకోవడానికి చెన్నై నుంచి అయితే వస్తున్నారండి. వాళ్ళు ఆ విషయం మాకు ట్రైన్ లోనే చెప్పారు, తమిళ్లో చెప్పారండి ఆ రోజునేదో. నాకు తమిళ్ రాదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను అనమాట. ఇంకా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన పూజారి అయితే ఉన్నారండి మాకు. ఆయనకి కాల్ చేసుకుని వచ్చాము మేము. ఇక్కడ బ్రిడ్జ్ చూడండి, మనకి తిరుమలలో ఉంటుంది కదా బ్రిడ్జ్. ఇలా బ్రిడ్జ్ ఎక్కి డౌన్ దిగిన తర్వాత రైట్ సైడ్ స్వామివారి దర్శనం చేసుకుంటాం కదా తిరుమలలో, అలాగే ఇక్కడ కూడా అలాగే ఉందండి. సేమ్ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళి స్వామి దర్శనం అయితే చేసుకోవాలి. తమిళనాడులో ఉన్న ఆరు ప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాల్లో Tiruchendur కూడా ఒకటండి. దేవుడి దయవల్ల ఆరు క్షేత్రాల దర్శనాలు అయితే చేసుకున్నాం అనమాట మేము. సిరి పుట్టక ముందు ఇక్కడికి వచ్చామండి. సిరి పుట్టిన తర్వాత మిగతా ఐదు అయితే దర్శనం చేసుకున్నాము. సిరిపాప ఇది ఒకటి మిస్ అయిందనమాట. ఈ ట్రిప్పులో సిరిపాప కూడా ఈ దర్శనం అయితే చేసుకుందండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనము. సిరి నక్షత్రం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నక్షత్రమేనండి. అందుకే ఎక్కువ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళకైతే సిరిని తీసుకెళ్తాం మేము. గుళ్ళో తెలిసిన పూజారి ఉన్నారని చెప్పాను కదండి. ఆయన మార్నింగ్ వచ్చిన తర్వాత పలానా గేట్ దగ్గరికి వచ్చి కాల్ చేయమని అయితే చెప్పారనమాట. ఆయన చెప్పినట్టు ఆ గేట్ దగ్గరికి వెళ్ళి కాల్ అయితే చేశామండి. ఆయన బయటకు వచ్చి మమ్మల్ని లోపలికి అయితే తీసుకెళ్లారనమాట. లైన్ లో నుంచి కాకుండా సపరేట్ గేట్ లో నుంచి అయితే లోపలికి తీసుకెళ్లారండి. స్వామివారి ముందు ఒక పది నిమిషాలు నిలబెట్టి గోత్రనామాలతో పూజ అయితే చేశారనమాట. స్వామివారి మెల్లో నుంచి దండలు తీసి సిరికి మా హస్బెండ్ కి ఆయన అయితే వేశారండి. నా చేతికిచ్చి నన్ను వేసుకోమన్నారనమాట. స్వామివారి మెల్లో వేసిన దండలు సిరిపాప మెల్లోకి వచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపించిందండి. స్వామి ఆశీర్వదించినట్టే అనిపించింది అనమాట. స్వామి విగ్రహం కూడా చాలా బాగుందండి. నవ్వుతూ మనల్ని చూస్తున్నట్టే ఉందనమాట. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిన్న పిల్లాడి రూపంలో అయితే ఉంటారండి. చాలా బాగుంటుంది విగ్రహం చూడటానికి. ఇంక ఇక్కడ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు మొబైల్ తీసుకొని వెళ్ళొచ్చండి. కాకపోతే గేట్ దగ్గర స్విచ్ ఆఫ్ చేయమని చెప్తున్నారనమాట. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. అందుకనే వీడియోస్ తీయగలిగానండి. ఫోన్ నాతోనే ఉందనమాట. మామూలుగా టెంపుల్లో ఫోన్ అలో చేయకపోతే రూమ్ లో పెట్టేసి వెళ్తే ఈ వీడియోలన్నీ తీయలేకపోయేదాన్ని. ఇంకా ఫోన్ తీసుకెళ్ళొచ్చు అని అయితే చెప్పారనమాట. అందుకని మొబైల్ అయితే తీసుకొచ్చాను. లోపల వీడియోస్ తీయకూడదు కదండి, బయట మాత్రం వీడియోలు అయితే తీసాను అనమాట. ఇంకా టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత వెంటనే రూమ్ కి రాకుండా ఆ గుడి అంతా కూడా ఒకసారి తిరిగి అయితే చూసామండి. ఒక థర్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చామని చెప్పాను కదా, అప్పుడైతే ఇంత లేదండి గుడి, కొంచెం చిన్నగానే ఉండేదన్నమాట. ఇప్పుడైతే బాగా డెవలప్ చేశారు, చాలా పెద్దగా అయితే కట్టేశారనమాట. చాలా బాగుంది ఇప్పుడు గుడి. మా దర్శనాలు అవి అయిపోయి మేము రూమ్ కి వచ్చేసరికి పన్నెండు అయిందండి. ఇంకా పన్నెండింటికి ఫ్రెష్ అయిపోయిన తర్వాత భోంచేద్దామని హోటల్కి అయితే వచ్చామన్నమాట. మేము రూమ్ తీసుకున్న దాని పక్కనే ఉందండి ఇది. ఇక్కడైతే ఇలా అరిటాకు వేసి భోజనం అయితే పెడుతున్నారనమాట. ఈ టెంపుల్ కి దగ్గరగా ఉన్న హోటల్స్ అన్ని కూడా టిఫిన్ అయినా భోజనం అయినా ఇలాగే వడ్డిస్తున్నారండి. మేము మార్నింగ్ టిఫిన్ అయితే ఏమీ తినలేదనమాట. టెంపుల్ నుంచి వచ్చేసరికి పన్నెండు అయింది. ఇంకా ఆ టైంలో టిఫిన్ ఎందుకు, డైరెక్ట్ గా భోజనం చేద్దామని అయితే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదండి. కానీ ఈ భోజనం అయితే మాకు నచ్చలేదనమాట. కూరలు అయితే పెద్దగా టేస్ట్ గా అనిపించలేదండి. ఇంకా సరిగ్గా తినలేదు. సిరి అయితే అస్సలు తినలేదనమాట. అది తినకుండా మేము ఏం తింటామని మాకు తినాలని అనిపించలేదు. ఇంకేదో అలా వెళ్ళాం కాబట్టి కొంచెం అలా తినేసి బయటకైతే వచ్చేసామండి. ఇంకా మధ్యాహ్నం దీనికి ఒక టూ అవర్స్ అయితే సిరిని పడుకోబెట్టేశాను అనమాట. ఇంక ఈవినింగ్ ఫోర్ అయిన తర్వాత ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి మళ్ళీ. ఇక్కడ స్వామివారి నామాలు అయితే పెట్టించుకుంటుందండి. ఇది స్వామివారి ఆయుధం వేలు అంటారు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా. మార్నింగ్ కూడా వేయించుకుందండి. ఇప్పుడు స్నానం చేసి మళ్ళీ వచ్చిందనమాట. మళ్ళీ ఈవినింగ్ కూడా అదైతే వేయించుకుందనమాట. ఇంకా సముద్రం దగ్గరికి అయితే తీసుకెళ్లానండి. మామూలుగా ఇక్కడికి దర్శనంకి వచ్చే భక్తులందరూ కూడా ఈ సముద్రంలో స్నానం చేసి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటున్నారండి. ఆ సముద్రం నీళ్లు బాటిల్లో కూడా ఇంటికి తీసుకెళ్తున్నారనమాట. మేము మార్నింగ్ ఎండ బాగా ఉందని ఇక్కడికైతే రాలేదండి, వేడి చాలా ఉండిందనమాట. ఇంకా సరే సాయంత్రం తీసుకెళ్దాంలే అని ఇప్పుడైతే తీసుకొచ్చానండి. పొద్దున అంత వేడి ఉంది కదా, సాయంత్రం ఐదు అయ్యేసరికి వాతావరణం చల్లబడిపోయిందండి. చాలా చల్లటి గాలి అయితే వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ కొంతసేపు సిరి మేమిద్దరం అయితే ఆడుకున్నామండి. పూర్తిగా నీళ్ళలో అయితే ఏమీ తడవలేదు, కానీ ఊరికే అక్కడ అలలు వస్తుంటే కాసేపు అయితే దాన్ని ఆడిచ్చానమాట. అక్కడ చిలక దోషం చెప్పే వాళ్ళ చిలకలతో అయితే కాసేపు ఆడుకుందండి. చిలక కావాలని అయితే అడిగిందనమాట.
అతను అడిగితే ఇచ్చారు కానీ మళ్ళీ పట్టుకోవడానికి భయపడింది. ఒక రెండు నిమిషాలు దాంతో ఆడి మళ్ళీ అతనికి తిప్పిచ్చేసింది అనమాట. ఇంక ఇక్కడ సముద్రం దగ్గర కొంతసేపు ఆడుకున్న తర్వాత దర్శనానికి అయితే వెళ్ళామండి. పొద్దున ఫుల్గా ఉన్నాయి కదా లైన్లన్నీ కూడా, ఇప్పుడైతే ఖాళీ అయిపోయాయండి. ఇంకా ఖాళీగా ఉందన్నమాట గుడి. ఒక అరగంటలో దర్శనం అయిపోతుందని అయితే చెప్పారనమాట. అందుకని మేము ఎవరి హెల్ప్ లేకుండా మేమే దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. పొద్దున్న తెలిసిన వాళ్ళ హెల్ప్ తీసుకున్నాం కదా, ఇంక ఇప్పుడు మనమే వెళ్దాం మామూలుగాని ఆ క్యూ లైన్లో నుంచి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. ఇప్పుడు కూడా చాలా బాగా అయిందనమాట. కాకపోతే స్వామివారిని ఎక్కువసేపు చూడనివ్వట్లేదండి. తిరుమలలో లాగానే రెండు నిమిషాల్లో బయటకైతే పంపించేస్తున్నారనమాట లైను. కానీ దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇంక ఇది నైట్ అనమాట, డిన్నర్ టైం అండి. ఆ గుడి ముందే చాలా సేపు తొమ్మిది వరకు గుడి ముందే ఉన్నాము. తర్వాత ఇంక అక్కడి నుంచి ఆటో తీసుకొని శరవణ భవన్కి అయితే వెళ్తున్నామండి. బస్ స్టాండ్ దగ్గర ఆ రెస్టారెంట్లు అయితే ఉన్నాయన్నమాట, టెంపుల్ దగ్గర లేవు. కానీ ఇంకా సిరి మధ్యాహ్నం కూడా సరిగ్గా ఏమీ తినలేదు కదా, ఇంకా అక్కడైతే తిన్నానేసి చెప్పిందనమాట. నాకొద్దు ఆకలి వేయట్లేదని చెప్పిందండి. అక్కడ తినడం దానికి నచ్చలేదు. అందుకని ఇంకా శరవణ భవన్కి అయితే తీసుకొచ్చామన్నమాట. అది ఏమీ తినకుండా ఉంటే మళ్ళీ కష్టం కదండి, ఇంకా చాలా ఊర్లు వెళ్ళాలి మేము. అందుకని దానికి ఏదైనా పెట్టిద్దామని శరవణ భవన్కి అయితే తీసుకొచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మా వారైతే ఇడ్లీ ఆర్డర్ పెట్టారండి. ఈయన ఏ హోటల్కి వెళ్ళినా ఇడ్లీయే తింటారనమాట. ఇంక ఈయన ఆయిల్ ఫుడ్స్ అయితే ఏమీ తినరండి, ఎప్పుడు ఇడ్లీయే తింటారు బయటకు వస్తే. ఇంకా మేమిద్దరమేమో పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇది బాగుందంట, చూడండి ఎలా ఎక్స్ప్రెషన్ ఇస్తుందో. పోనీ కడుపు నిండా తింటుందని ఇక్కడికైతే తీసుకొచ్చామండి. చక్కగా తినేసింది ఇక్కడైతే. ఇక్కడ నచ్చింది దానికి. అక్కడ హోటల్ దగ్గర అయితే దానికి ఫుడ్ నచ్చలేదనమాట. ఇదండి. ఇంకా రూమ్కి వెళ్ళిపోయి పడుకొని మార్నింగ్ కన్యాకుమారి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ డే ట్రిప్ అయితే ఇదండి. నచ్చితే ఒక లైక్ చేయండి.